రే, నిన్న మ్యాచ్ చూసావా?
ఒరే మణి ఎక్కడరా?
అటు పోతున్నాడు రా.
రే మణి, నీ కేసును చూసారా?
ఏంట్రా? ఎక్కడా?
మామూలుగా గేట్ వైపు వెళ్ళా, మామూలుగా నీ కేసు వచ్చింది. మామూలుగా ఏంటి విషయం అని అడిగా, నీకోసం వస్తుందట.
ఏముంది? అచ్చి, ఇది ముందే చెప్పి తర్వాత కదా, పడుకో. హలో నా కోసం వస్తున్నారట కదా, ఏమిటి విషయం?
హలో, అవును. వరల్డ్లో ఎక్కువగా జనాభా ఉన్న దేశం ఏది చెప్పండి?
ఏమిటి?
ఏ దేశం?
చైనా.
ఇండియాలో?
బాంబే.
ఈ ఊటీలో?
ఏంటండి ఇది? Charing Cross.
రేపు ఉదయం పది గంటలకి చెరింగ్ క్రాస్ దగ్గర నన్ను మీరు కిస్ చేయాలి. తప్పకుండా అలా నన్ను కిస్ చేస్తే అదే పబ్లిక్ ప్లేస్లో అంతమంది ముందు నేను మిమ్మల్ని I love you అని చెప్తాను.
మీరింతవరకు ఊటీలో ఫ్లవర్ షో చూసుంటారు, డాగ్ షో చూసుంటారు, ఫ్రూట్ షో చూసుంటారు, గుర్ర పందాలు చూసుంటారు. మొట్టమొదటిసారిగా ఇంకా కొన్ని నిమిషాల్లో ఇదే స్థలంలో మా కాలేజీ విద్యార్థుల గుండెల్ని గడియారపు పెండులములా ఆడిస్తున్నటువంటి స్వప్న సుందరి వయ్యారి భామ మెరుపుతీగ మీనాక్షిని అదే కాలేజీకి చెందిన మణి అనే సుబ్రహ్మణ్యం కౌగిలించుకుని పెదవులతో పెదవులు కలిపి ముద్దుల వర్షం కురిపించబోతున్నాడు. ఈ సుందర దృశ్యాన్ని చూసి ఆనందించండి.